హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో నాన్ వెజ్ తినని రోజుల్లో నాన్ వెజ్ టేస్ట్తో సింపుల్గా ఇలా వెజిటేబుల్స్తో దమ్ బిర్యానీ చేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీని కాంబినేషన్గా కర్రీ ఏం అవసరం లేదు, ఇందులో వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి. అయితే ఇలా ఉల్లి చట్నీ చేసుకోండి, సరిపోతుంది. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ తప్పకుండా చేయండి. ఒక మీడియం సైజ్ గిన్నెని తీసుకోండి. నేనైతే ఎప్పుడు దావత్ బాస్మతి రైసే వాడతాను. ఇది చాలా పొడి పొడిగా వస్తుంది. మీరు ఏ బియ్యమైనా తీసుకోండి, కొంచెం పాతవి తీసుకోండి. ఏదైనా ఒక వాటర్ గ్లాస్ని కొలతగా తీసుకోండి. ఇలా నేను 2 గ్లాసులన్నర వరకు బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. ఈ 2 గ్లాసులన్నర బాస్మతి బియ్యం అర కేజీ బియ్యం వరకు ఉంటుంది. అంటే అర కేజీ బియ్యం మెజర్మెంట్స్ చెప్తున్నాను నేను. ఇలా తీసుకున్నాక దీన్ని ఒక 2 సార్లు కడుక్కోండి. దీన్ని నిండుగా వాటర్ వేసి అరగంట నానబెట్టుకోండి. మీరు గంట అయినా నానబెట్టుకోవచ్చు, టైం లేకపోతే అరగంట అయినా నానబెట్టుకోండి. ఒక చిన్న సైజు మిక్సీ గిన్నెని తీసుకోండి. చిన్న అల్లం ముక్కను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక 10 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసుకుని వేసుకోండి. 2 ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకుని 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మీరు ఈ ప్లేస్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇలా పేస్ట్ చేసి వేయడం వల్ల మంచి గ్రేవీగా వస్తుంది బిర్యానీ, టేస్ట్ కూడా బాగుంటుంది. పొడి మసాలా వేసుకునే కంటే ఇలా మిక్సీ పట్టి పేస్ట్ వేసుకోవడం వల్ల. ఇది మూత పెట్టి ఒకసారి మిక్సీ వేసుకున్నాక సరిపడా వాటర్, అంటే ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ పడుతుంది, వేసుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫైన్ పేస్ట్ చేసుకోండి. అంటే స్మూత్గా రావాలి పేస్టు ఈ విధంగా. ఇది పక్కకు పెట్టుకోండి. ఒక మీడియం సైజ్ గిన్నెని తీసుకోండి. 4 పచ్చిమిర్చికి ఇలా ఘాట్లు పెట్టి వేసుకోండి. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అయితే నేను ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకున్నాను, మీరు మామూలుగా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. 4 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని బ్రౌన్ ఆనియన్స్ తయారు చేసుకోవాలి. ఇందులో నేను సగం మాత్రమే వేసుకుంటున్నాను, సగం బిర్యానీ వేసినప్పుడు వేసుకుంటాను. ఒక మీడియం సైజ్ క్యారెట్ను పైన చెక్కు తీసేసి ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక ఆలును కూడా పైన చెక్కు తీసేసి ఇలా పెద్దగా ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక 8 బీన్స్ను ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి.
ఒక చిన్న టీ గ్లాసు మిల్లి మేకర్ని తీసుకుంటున్నాను. మిల్లి మేకర్లో రెండు రకాలు ఉంటాయి, చిన్నవి పెద్దవి. నేను చిన్నవి తీసుకున్నాను. వీటిని ఒక 10 నిమిషాల ముందే నానబెట్టుకుని ఇలా బాగా మెత్తగా అయినాక పిండుకుని ఇందులో వేసుకుంటున్నాను. మీరు వేడి నీళ్ళు వేసుకుని అప్పటికప్పుడు కూడా చేసుకుని పిండుకుని వేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ అనే కాదు, మీరు పన్నీరు, పూలుగోబీ లాంటిది కూడా వేసుకోవచ్చు. ముందుగా మసాలా పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసేసుకోండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. మీరు ఎంత సాల్ట్ వేసుకోవాలనే దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఒక 4 స్పూన్ల వరకు పెరుగు వేస్తున్నాను. ఒక నిమ్మకాయని తీసుకుని సగంగా కట్ చేసుకుని అందులో గింజలు తీసేసి ఇందులో పిండుకోండి. ఈ విధంగా పిండుకున్నాక కొత్తిమీరని శుభ్రంగా కడుక్కుని సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోండి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకుని అన్నీ కలిసేలా బాగా కలుపుకున్నాక దీన్ని కూడా బాస్మతి బియ్యంతో గంట అయినా నానబెట్టుకోండి, టైం లేకపోతే అరగంట అయినా నానబెట్టుకోండి. ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకున్నాక మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. నేనైతే ఒక గంట నానబెట్టుకున్నాను. గంట తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఒక పెద్ద సైజ్ గిన్నెను తీసుకుని సగం వరకు వాటర్ తీసుకున్నాను. బాస్మతి బియ్యంలో వాటర్ ఉంటుంది కదా, అది కూడా ఇందులో వేసుకుంటున్నాను. దానివల్ల బిర్యానీకి బాస్మతి ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. సాజీరా అంటే బిర్యానీలో వేసుకుని సామాన్లు వేసుకుని, కొత్తిమీర వేసుకుని, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసేసుకోండి. ఇలా వేసేసుకుని ఒకసారి కలుపుకుని ఉడకనివ్వండి. 70% మాత్రం ఉడకాలి, పూర్తిగా ఉడకనవసరం లేదు. అంటే పులిహోరకి మనం పలుకుగా ఎలాగా వంచుకుంటామో అలా వంచుకోవాలి. నేనైతే ఒక గిన్నె పెట్టుకుని పైన ఇలా జాలి పెట్టి అందులో వంచేసుకుంటున్నాను. మీరు స్ట్రెయినర్తో అప్పటికప్పుడు కూడా బిర్యానీలో వేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటే అది చేయండి. నేనైతే ఈ ప్రాసెస్ చేస్తాను. ఇలా రెడీ చేసుకున్నాక బిర్యానీ ఎందులో వేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకోండి. కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకోండి. ఖాళీగా ఉంటే బిర్యానీ బాగా ఉడికి పొడి పొడిగా మంచిగా అనిపిస్తుంది. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఆల్రెడీ వెజిటేబుల్స్లో ఆయిల్ వేసాం కాబట్టి ఎక్కువ ఆయిల్ వేయనవసరం లేదు. నానబెట్టిన వెజిటేబుల్స్ ఇందులో వేసుకుని ఇలా సమానంగా పరుచుకోండి. నేనైతే ఒక లేయరే వేస్తున్నాను, మీరు ఒక 2 లేయర్లు కూడా వేసుకోవచ్చు. ఇలా 70% ఉడికించిన రైస్ను కూడా వేసుకుని గరిటెతో ఇలా సమానంగా చేసుకోండి.
పైన నేను కొత్తిమీర వేసుకుంటున్నాను, సన్నగా తరిగింది. మీరు పుదీనా కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో అంతా పుదీనా బిర్యానీలు ఇష్టపడరు, అందుకు వేయలేదు. ఫ్రైడ్ ఆనియన్స్ సగం వండించుకున్నాను అన్నాను కదా, అవి కూడా దీని మీద ఇలా వేసుకున్నాక 2 స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత చెప్పాను కదా, ఒక గిన్నె తీసుకోండి. ముందుగా బిర్యానీ ఉడికించుకున్నాం కదా, వాటర్ ఒక దాంట్లో పెట్టుకున్నాం కదా, వాటర్ 2 స్పూన్లు వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని స్పూన్తో బాగా కలుపుకున్నాక ఆ వాటర్ని బిర్యానీలు ఇలా వేసేయండి. మీరు కుంకుమ పువ్వు వాటర్ కూడా వేసుకోవచ్చు, ఇది కూడా కలరే వస్తుంది, ఇది న్యాచురల్గా ఉంటుంది. ఇలాగా ట్రై చేయండి. తర్వాత ఆ వాటర్నే వీడియోలో చూపించిన విధంగా ఒక 2-3 గంటలు సమానంగా వేసుకోండి. వెజిటేబుల్కు వాటర్ వెళ్తుంది, అలాగే 70% ఉడికిన రైసు ఉడకడానికి కూడా ఈ వాటర్ యూజ్ అవుతుంది. ఇలా ఒక 4 గంటల వరకు వేసుకున్నాక స్టవ్ మీద పెట్టుకుని మూత పెట్టుకుని ఆవిరి బయట పోకుండా ఏదైనా బరువుగా పెట్టుకుని పూర్తిగా సిమ్లో పెట్టేసి 25 మినిట్స్ సిమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. అయితే మధ్య మధ్యలో నాలుగు పక్కలకి మంట తగిలేలా బిర్యానీ గిన్నెని అటు ఇటు జరుపుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల మధ్యలోనే మాడిపోకుండా నాలుగు పక్కల దమ్ అవుతుంది. 25 మినిట్స్ అయితే దమ్ పెట్టుకోవాలి. ఇందులోకి ఉల్లి చట్నీని కూడా చూపిస్తున్నాను. ఒక మీడియం సైజ్ గిన్నెని తీసుకోండి. ఏదైనా వాటర్ గ్లాస్తో గ్లాస్ పెరుగుని తీసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. మేము మా పిల్లలంతా పచ్చిమిర్చి ఇష్టపడరు కాబట్టి కొద్దిగా పచ్చిమిర్చి మాత్రం వేస్తున్నాను. కొద్దిగా క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, కొత్తిమీర సన్నగా తరిగి వేసుకుని, చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే చాలా సింపుల్ మెథడ్లో ఉల్లి చట్నీ రెడీ అవుతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. 25 మినిట్స్ ఆల్రెడీ అయ్యింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దింపేసుకున్నాను. వెంటనే మూత తీసి చూడకుండా ఒక 10 లేక 15 మినిట్స్ చల్లారినాక మాత్రం ఇలా మూత తీసి ఇలా చూస్తే చాలా పొడి పొడిగా బిర్యానీ రెడీ అవుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.